అందరికీ నమస్కారం. ఇంట్లోనే ఉండి సంగీతం నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సరళీస్వరాలు నేర్చుకుందాం. సరళీస్వరాలు మాయామాళవగౌళ రాగంలో కూర్చబడ్డాయి. ఎనిమిది క్రియలు, ఆది తాళం, మూడు కాలాలు నేర్చుకుందాం. తాళం వేసే విధానం: సరి గా మా ప ద ని సా సా ని ద ప మా గ రి సా. రెండవ కాలం, ఒక దెబ్బకు రెండు అక్షరాలు. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. మూడవ కాలం, ఒక దెబ్బకు నాలుగు అక్షరాలు. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. మూడవ కాలానికి ఒక ఆవృత్తానికి తాళం అయిపోదు కాబట్టి మనం మళ్ళీ రిపీట్ చేస్తాము. అందరికీ నమస్కారం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.